ప్రార్థన చేసుకుందాం. పరలోకంలో ఉన్న మా తండ్రి, సర్వశక్తిమంతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరొకసారి నీ సన్నిధానంలోకి వస్తున్నాం ప్రభా. ప్రతిరోజు మేము ప్రార్థిస్తున్నట్లు మరొకసారి నీ సన్నిధానంలో ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధానంలోకి వస్తున్నాం ప్రభా. భారతదేశం కొరకు ప్రార్థిస్తుండగా ప్రభా, మమ్మల్ని నడిపించండి, పరిశుద్ధాత్మ శక్తితో నింపండి, ప్రార్థనాత్మతో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజ, ప్రతి జాతి, ప్రతి మతం కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. అందరూ అంతటా రక్షింపబడాలని చేస్తున్నావు, ఇంకా సమయం ఇస్తున్నావు ప్రభా. ఎంతో పాపం ఉంది ప్రభా, క్షమించండి. పాపులమైన మమ్మల్ని అందరినీ, భారతదేశాన్ని క్షమించండి ప్రభా. పాపములను క్షమించండి. తీర్పుని గూర్చి మీరు ఒప్పింప చేయండి ప్రభా. ఎన్నో పాపాలతో నిండి ఉంటుండగా ప్రభా, క్షమించండి. రక్షణ భాగ్యం ఇవ్వండి. నీ సేవకులను వారి యొద్దకు పంపండి. కలల ద్వారా, దర్శనాల ద్వారా మీరు వారితో మాట్లాడండి. మీరు దర్శించండి ప్రభా. భారతదేశంలో ఉన్న నశించిపోతున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాను. పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. దయతో కనికరించండి. మీరు విజిట్ చేయండి ప్రభా. వారు ఏం చేయుచున్నారో వారు ఎరగరు కనుక వారిని క్షమించండి. వారిని దర్శించండి, వారితో మాట్లాడండి. సౌలును పౌలుగా మార్చిన దేవుడు, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. ఎంతో మందిని మార్చిన దేవుడు నాయన. దయతో కనికరించమని ప్రాధేయపడుతున్నాను నాయన. 10/40 విండో కొరకు ప్రార్థిస్తున్నాను. 90% నాయన, they didn't reach with the gospel నాయన. 10/40 విండోలో ఉన్న ప్రతి మారుమూల ప్రాంతాల్లోకి నీ సేవకులను పంపండి, యవనస్తులను పంపండి, సువార్త ప్రకటింప చేయండి, అడ్డులు ఆటంకాలు తొలగించండి నాయన. మా యవ్వన బిడ్డలను, మా సంఘంలో ఉన్న బిడ్డలను మీరు పంపించండి, తరలించండి, సేవకై తరలించండి ప్రభా. మాట్లాడండి ప్రభా. 10/40 విండో పరిసరాలు ఉన్న ప్రతి ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకోండి. చైనాని జ్ఞాపకం చేసుకోండి, బుద్ధిస్ట్ని, హిందూస్ని, ఇస్లాం, ప్రతి జాతి వారిని ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇరాన్ జ్ఞాపకం చేసుకోండి, యూరప్, రష్యా నాయన, ప్రతి దేశాన్ని, ప్రతి ప్రాంతాన్ని దర్శించండి, కనికరించండి. అంత్య దినంలో మనుషులందరిపై నీ ఆత్మను కుమ్మరిస్తానన్నావు, యవ్వనస్తులకు దర్శనాలు ఇస్తానన్నావు. ఈ దర్శనాలు ఇవ్వండి ప్రభా. యవ్వన బిడ్డలను దర్శించండి, నీ సేవకు తరలించండి ప్రభా.
ఫ్యామిన్తో నాయన, డ్రాట్ ఫ్యామిన్తో, పేదరికంతో, ఆకలితో అలమటిస్తున్న ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాను. వారి అన్న వస్త్రములను వారికి దయచేయండి ప్రభా. ఎంతోమంది నాయన ఆహారం లేక చనిపోతూ ఉన్నారు ప్రభా. వారికి WHO నుంచి రావాల్సిన సహాయాన్ని దయచేయండి ప్రభా. వారిని కంఫర్ట్ చేయండి, వారిని ఆదరించండి. వారి సేఫ్టీ కొరకు, వారి భద్రత కొరకు ప్రార్థిస్తున్నాను. వారికి ఆహారము, మందులు, ఫుడ్ అండ్ మెడిసిన్స్ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కెన్యా, ఇథియోపియా, సోమాలియా, సూడన్ నాయన వారి యొక్క పేదరికాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి నాయన, మా వంతు సహాయం మేము కూడా చేయటానికి మాకు కూడా సహాయం చేయండి ప్రభా. అనేకులు సహాయం చేసేవారిగా నాయన కృప చూపించండి. పేదరికంలో ఉన్న దేశాలకు సహాయం పంపించటానికి ప్రభా కృప చూపించండి. రష్యా యుక్రెయిన్ వార్ కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. రష్యా యుక్రెయిన్ కొరకు శాంతి సమాధానం దయచేయండి ప్రభా. అల్లర్లు గొడవల కారణం గర్వం ప్రభా. క్షమించండి, క్షమించండి. యుద్ధంలో యుద్ధ సమాచారాలు మేము వింటామని నీ వాక్యం సెలవిస్తుంది. అయ్యా కృప చూపించండి. నీకు రాకడ అతి సమీపంగా ఉంది. అందరినీ రక్షించండి ప్రభా. ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాను. నార్త్ కొరియా యొక్క రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి. నీకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రతిరోజు నాయన నువ్వు కార్యం చేసే వరకు విసుకక నిత్యము మొరపెడుతూనే ఉంటాం ప్రభా. సహాయం చేయమని ప్రాధేయపడుతున్నాను తండ్రి. ఇజ్రాయెల్ కొరకు ప్రార్థిస్తున్నాను. మణిపూర్ యొక్క శాంతి కొరకు నాయన ప్రార్థిస్తు శాంతి సమాధానం దయచేయండి. రక్షణ అందరికీ దయచేయండి ప్రభా. ఇజ్రాయెల్ను రక్షించండి. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించండి. హిందీ బెల్ట్ నాయన, ఛత్తీస్గఢ్, హర్యానా, బీహార్, హిమాచల్ ప్రదేశ్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కృప చూపించమని ప్రాధేయపడుతున్నాను నాయన. దర్శించు నాయన, దర్శించండి ప్రభా. పాపంతో నిండి ఉన్న నోవహు దినముల వంటి దినంలో ఉన్నాం ప్రభా. ఈ లోకమంతా పాపంతో నిండి ఉన్నది. క్షమించమని ప్రాధేయపడుతున్నాను. క్షమించి నాయన వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాను. సేవకులను పంపండి, కలలు ఇవ్వండి, దర్శనాలు ఇవ్వండి నాయన. కరపత్రాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా పర్సనల్ గాస్పల్ ద్వారా ప్రభా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, దర్శించండి, కార్యం చేయండి. మా యొక్క సోల్జర్స్ యొక్క సేఫ్టీ అండ్ సాల్వేషన్ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మా నేషన్ యొక్క సోల్జర్స్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మెడికల్ స్టాఫ్ని, లేబర్ ఫోర్స్ని, ఫార్మర్స్ని, టీచర్స్ని, గవర్నమెంట్ అఫీషియల్స్ అందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఉమెన్ని, చిల్డ్రన్ని, ఆర్ఫన్స్, ఎల్డర్లీ పీపుల్ని, పూర్ పీపుల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి కృప చూపించండి నాయన, జ్ఞానం ఇవ్వండి వారికి, రక్షణ ఇవ్వండి వారికి నాయన. మా నేషన్ని నడిపిస్తుండగా నాయన మీరు నీ జ్ఞానంతో నింపండి, నీ విజ్డమ్ని ఇవ్వండి ప్రభా. అధికారులందరి కొరకు, ప్రభుత్వాల కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. Villages, district, states and central governments కొరకు ప్రార్థిస్తున్నాను, నీ హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి. అధికారులను దర్శించండి ప్రభా, ప్రభుత్వాలను దర్శించండి నాయన. తండ్రి కృప చూపించండి నాయన. మారుమనసునివ్వండి, రక్షణనివ్వండి, వారిని దర్శించండి, సేవకుల ద్వారా దర్శించండి, అలల ద్వారా దర్శనం ద్వారా దర్శించండి, క్షమించండి ప్రభా. అధికారంలో నాయన పాపాలు ఉన్నాయి, ప్రభుత్వంలో పాపాలు ఉన్నాయి, క్షమించండి ప్రభా, క్షమించండి. క్షమించి నాయన వారికి రక్షణ ఇవ్వండి, మారుమనసు ఇవ్వండి, జ్ఞానం ఇవ్వండి, జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభా. అసెంబ్లీ ఎలక్షన్స్ రిజల్ట్స్ కొరకు, గుడ్ లీడర్స్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మంచి వారిని నియమించుకోండి, దుష్టులను తొలగించండి, నీ చిత్తంలో ఉన్న వారిని నిలబెట్టుకోండి ప్రభా. అలాగే క్రైస్తవులందరి కొరకు, క్రిస్టియన్స్ అందరికి, చర్చెస్ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. క్రైస్తవులంగా పైకి భక్తి గల వారంగా ఉన్నాను కానీ లోన శక్తిని ఆశ్రయించకుండా ఉన్నాను. పరిశుద్ధాత్మ శక్తితో నింపండి ఈ సంఘాన్ని, పరిశుద్ధాత్మ శక్తితో నింపండి, ఆత్మ వరాలతో, కృపా వరాలతో, ఆత్మ ఫలాలతో మీరు నింపండి. మా సంభాషణ ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉన్న అనేకులకు సాక్షులుగా, అనేకులకు ఆశీర్వాదకరంగా క్రిస్టియన్స్ని, చర్చెస్ని వాడుకున్నాను. విభేదాలు, డివిజన్స్ తీసివేయండి ప్రభా, తీసివేయండి ప్రభా. ఒక్క ఫ్యామిలీ లాగా ఒక్కటవ్వటానికి, సంఘం అంతా ఒక్కటవ్వటానికి సహాయం చేయండి. ప్రతి మీటింగ్స్ కొరకు ప్రార్థిస్తున్నాను. రివైవల్ దయచేయండి ఆయన, క్రిస్టియన్స్లో రివైవల్ దయచేయండి.
చర్చెస్లో రివైవల్ దయచేయండి. మీ సేవకులను అభిషేకించి వాడుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ప్రతి మీటింగ్ కొరకు ప్రార్థిస్తున్నాను. చర్చ్ గ్యాదరింగ్స్, అవుట్ రీచెస్ కొరకు, స్పెషల్ అకేషన్స్ కొరకు ప్రభా ప్రార్థిస్తున్నాను. నీ సేవకులను అభిషేకించి వాడుకోండి ప్రభా. ప్రతి విధమైన అడ్డులు, ఆటంకాలు తొలగించండి. క్షేమంగా వారిని అనేక ద్వారాలు ఓపెన్ చేసి నాయన ప్రభా క్షేమంగా తీసుకెళ్ళి తీసుకురండి. సేవకులను తీసుకెళ్ళండి. మీరు వాడుకుంటున్న విధానం బట్టి వారిని ఇంకా అనేక ద్వారాల వరకు తెరవండి. సేవకులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. యవ్వనస్తుల కొరకు, నూతన సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. కోతి యజమానిని వేడుకుంటున్నాం. కోతిలోనికి పనివారిని పంపు నాయన, పంపు నాయన. పడిపోయిన సేవకులను లేవనెత్తండి, అభిషేకించి బహుబలంగా రెండంతల ఆత్మతో అభిషేకించి వాడుకోండి. ఉన్న సేవకులందరినీ బట్టి నీ సేవకులు, నీ బిడ్డలు ప్రభా, దైవ సేవకులను బట్టి నీకు వందనాలు. ఇంకా అనేక ద్వారాలు వారికి తెరిచి ప్రభా, ఇంకా బహుబలంగా మీరు లోకాన్ని తలక్రిందులు చేసేలాగా నీ సేవకులను వాడుకోమని ప్రార్థిస్తున్నాను. ఆ సంఘంలో ఉన్న బిడ్డలు, యవ్వనస్తులను నీ సేవకులుగా లేపండి. నూతన సేవకులను పంపండి. జైల్స్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్న, వారి ఫ్యామిలీస్ కొరకు, వారి చర్చెస్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. హింసింపబడుతున్న వారందరి కొరకు ప్రార్థిస్తున్నాను. నీ నామంలో ప్రభా సకల జనుల చేత హింసింపబడతామని ఈ వాక్యం సెలవిస్తుంది. సంతోషించి ఆనందించమన్నావు, క్షమించమన్నావు ప్రభా, సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలైతే హింస గుండా వెళ్తున్నారు, హింసింపబడుతున్నారు, ప్రతి ఒక్కరికి తోడుగా ఉండండి. సంతోషించి ఆనందించటానికి పరలోకంలో ఫలం అధికంగా అవుతుందని చెప్పావు ప్రభా. కాబట్టి ఈ లోకంలో ఉన్న శ్రమలు, శోధనలు అన్నీ కూడా తట్టుకొని జయించి నీ జీవ కిరీటం పొందుకోవడానికి ప్రతి క్రైస్తవునికి, ప్రతి క్రైస్తవురాలకి సహాయం చేయండి. ప్రత్యేకంగా మిషనరీస్ కొరకు ప్రార్థిస్తున్నాను. ఎఫ్ఎంబిబి, జెమ్స్, ఐసిజిఎం జ్ఞాపకం చేసి, విశ్వవాణి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సమస్తాన్ని విడిచిపెట్టి నీ సేవలో నాయన నీ తట్టు చూస్తూ, నీ ముఖాన్ని చూస్తూ ప్రభా, నీ యొక్క వాగ్దానాన్ని నమ్ముతూ ప్రభా వాళ్ళు ఎంతో ప్రయాసపడుతుండగా వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి అవసరతలన్నీ తీర్చండి. వారి ద్వారా మీరు చేయించాలనుకున్న సేవ చేయించండి ప్రభా. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారి మిషనరీస్ని ఫలింపచేయండి ప్రభా. సిసి ప్రేయర్ టైమ్స్ కొరకు కూడా ప్రార్థిస్తున్నాను తండ్రి, సహాయం చేయండి. మార్నింగ్ ప్రేయర్స్ ప్రభా, సండే సర్వీసెస్, 3 సర్వీసెస్ని హస్తాలకు అప్పచెప్తున్నాను. మీరు ఉండండి ప్రభా. మీరుంటే నాయన, మీరు మా మధ్యలో ఉంటే నాయన అనేకులు రక్షణ పొందుతారు ప్రభా. మీరు ఉండండి నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామంలో కూడుకుంటే అక్కడ ఉంటానన్నారు ప్రభా. మీకు వందనాలు. అనేకులను తోడుకొనండి, సండే సర్వీస్కి తోడుకొనండి, సండే స్కూల్ మినిస్ట్రీని దీవించండి, టీచర్స్ని నాయన సేవకులను అభిషేకించి వాడుకోండి. ఎంవైఎం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, క్రిస్మస్ ప్రోగ్రామ్ కొరకు ప్రార్థిస్తున్నాను, ఆల్ నైట్ సర్వీసెస్ కొరకు, హోమ్ సెల్స్ కొరకు ప్రార్థిస్తున్నాను, అవుట్ రీచెస్ కొరకు ప్రార్థిస్తున్నాను, యూత్ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. యూత్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. భయంకరమైన సోషల్ మీడియాలో నాయన మా యూత్ ఉన్నది, క్షమించండి ప్రభా. బయటికి తీసుకురండి నాయన. యోసేపులాగా నిలబెట్టుకోండి, డానియల్, షడ్రక్, మెషక్, అబేద్నెగోలుగా మా యూత్ని మీరు నిలబెట్టుకోండి ప్రభా. మా సంఘంలో ఉన్న అనారోగ్యంగా ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. BP, sugars, kidney failures, cardiac arrest అని ప్రభా, రకరకాల రోగాలతో నాయన, క్యాన్సర్స్తో, ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎమరాల్డ్ కోమాలో ఉండి 3-4 మంత్స్ అవుతుంది ప్రభా. నీ చిత్తమైతే తీసుకోండి కానీ ప్రభా బిడ్డను నాయన, మీరే నాయన, నీకు అసాధ్యమైనది ఏది లేదు. మాట మాత్రం సెలవిస్తే నీ దాసురాలు స్వస్థ పొందుతుంది. నీ చిత్తమైతే స్వస్థపరచు నాయన, నీ చిత్తమైతే తీసుకెళ్ళు నాయన, నీ చిత్తమే జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. బాల వెంకట సాయిరామ్ జ్ఞాపకం చేసుకో. అమల సిస్టర్ కొరకు బ్రెయిన్ ఆపరేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను. పోతురా రాకేష్ని జ్ఞాపకం చేసుకో, సురేష్ని జ్ఞాపకం చేసుకో, రజత్ని జ్ఞాపకం చేసుకో, Thomas brother, Kusuma sister, Prakash brother కొరకు నాయన, నాని బ్రదర్ కొరకు ప్రభా, Sayamma, Vijaya sister, Vinny, Girish brother, Satish brother, Nageswararao brother, Anil brother, Sandhya John sister, Annie sister, baby Suzana జ్ఞాపకం చేసుకో. స్కిన్ ఇన్ఫెక్షన్ నుంచి మీరే సంపూర్ణంగా స్వస్థపరచండి. జాక్ని నాయన మంచి ఆరోగ్యం అండి, ఆ కాళ్ళలో బలాన్ని శక్తిని ఇవ్వండి, నడిపించండి ప్రభా. విశ్వాస్ని, అషేర్ని, అర్పణి, సిన్, డేవిడ్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు అనారోగ్యంగా ఉంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. స్వప్నకని, దీపనని జ్ఞాపకం చేసుకోండి. శంకర్ బ్రదర్ వాళ్ళ మామని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. స్కాల్ప్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న బ్లెస్సింగ్, జేసన్ని జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి ప్రభా. నీ నామంలో స్వస్థత ఉంది నాన్న, నీ రక్తంలో స్వస్థత ఉంది. బిడ్డలందరినీ దర్శించి ముట్టి స్వస్థపరచండి. యాక్సిడెంట్స్తో ప్రభా అయ్యా మరి యాక్సిడెంట్ వూండ్స్లో నుంచి కూడా మీరు బయటికి తీసుకు ముట్టి స్వస్థపరచండి. యాక్సిడెంట్స్ తగిలిన దెబ్బలు నాయన మీరే స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఫ్యామిలీ రెస్టరేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. నాయన కృప చూపించండి నాయన. ఎన్నో మిస్అండర్స్టాండింగ్స్తో ప్రభా మా సంఘంలో ఉన్నారు ప్రభా, క్షమించండి ప్రభా. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ నీ చిత్తం నెరవేర్చడానికి సహాయం చేయండి ప్రభా. మ్యారేజెస్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మ్యారేజెస్ అనుగ్రహించండి. సాటి అయిన సహకారాలను అనుగ్రహించండి. అప్పులతో సతమతమవుతున్న బిడ్డలను అప్పుల నుంచి బయటికి తీసుకురండి. ఆర్థికంగా వారిని దీవించండి. ప్రేమను ప్రిన్స్ జ్ఞాపకం చేసుకోండి. బిజినెస్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా, కృప చూపించండి. కష్టపడి పని చేయడానికి సామర్థ్యం ఇవ్వండి. వారి బిజినెస్లో సక్సెస్ ఇవ్వండి. కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మా బిడ్డలకి జాబ్స్ లేవు నాయన. ఎంతో మంచి చదువుకున్నారు కానీ ఉద్యోగాలు లేవు. వారికి ఉద్యోగాలు ఇవ్వండి నాయన. జాబ్స్ చదువు అయిపోగానే జాబ్స్ వాళ్ళు పొందుకోవడానికి కృప చూపించండి నాయన. ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి, రాకపోకల్లో తోడుగా ఉండండి. మినిస్ట్రీలో ఉన్న ప్రతి లీడర్స్ కొరకు నాయన, హోమ్సెల్ లీడర్స్ కొరకు, పరిచారకుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. నీ ఆత్మతో అభిషేకించి నీ సేవకులను వాడుకోండి. వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభా, నీకు స్తోత్రం. క్రిస్మస్ గాస్పల్ మీటింగ్ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేకులు రాగలగడానికి కృప చూపించి అరేంజ్మెంట్స్, ప్రోగ్రామ్స్ అంతట్లో మీరు తోడుగా ఉండండి. ప్రతి అవసరతను తీర్చండి. అనేకులు రాగలగడానికి సహాయం చేయండి. ఆత్మల పంట కోయటానికి సహాయం చేయండి. కృప చూపించండి ప్రభా. మా సంఘానికి కావాల్సిన అవసరతలు కూడా తీర్చండి. నా సేవకుని, నా సేవకురాని, నా కుటుంబాన్ని నీ హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం అండి. మమ్మీ డాడీకి వారికి మంచి ఆరోగ్యం అండి. బీపీ నార్మల్గా ఉంచండి. గర్భఫలాలు దయచేయండి. గవర్నమెంట్ జాబ్స్ కొరకు ఎదురు చూస్తున్న జాయ్ టాయ్ కొరకు ప్రార్థిస్తున్నాను. జెన్నీ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రదీప్ కొరకు ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి నాయన. ఇంకెంతో మంది బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టారు ప్రభా. రామారావు బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. క్యాన్సర్ని క్యూర్ చేసి ప్రభా అతనికి మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు. అతని బిజినెస్లో తోడుగా ఉండండి. అతని బిజినెస్లో సక్సెస్ ఇవ్వండి ప్రభా.
ఉష కొరకు కూడా ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి. మా ఫ్యామిలీస్ని, మా ఫ్రెండ్స్ని, మా రిలేటివ్స్ని, మా నేబర్స్ని, మా ఎనిమీస్ అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, అంచెలంచెలుగా దీవించండి. వారి హృదయ వాంఛలు తీర్చండి, ప్రార్థనలు అంగీకరించండి ప్రభా. కృప చూపించండి, సహాయం చేయండి. ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. షాలోమ్.